నమస్కారం. Lakshmi Cheppe kathalu స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి.
ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ సీనియర్ రచయిత శ్రీ పి.ఎస్ నారాయణ గారు రచించిన అసలు సంగతి అనే ఒక చక్కటి కథ విందామండి. ఈ కథ ఆంధ్రభూమి సచిత్ర వారపత్రికలో ఇరవై ఐదు పదకొండు పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో ప్రచురింపబడింది. ఇక కథ మొదలు పెట్టేస్తున్నానండి. తలుపు కొట్టిన చప్పుడైతే వెళ్ళి తలుపు తీశాడు చలపతి. ఎదురుగా రాజ్యం, తనకు అత్యంత ఆత్మీయ స్నేహితుడు రాజశేఖరం కూతురు. నిర్మలేం చేస్తుంది అంకుల్ అంది కంగారు కంగారుగా తలుపు తీసిన చలపతిని చూస్తూనే. లేదమ్మా, వాళ్ళ అత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళింది మొన్న సాయంత్రం. రెండు రోజులు సెలవులు వస్తే ఇంట్లో ఉండదు కదా అది అన్నాడు. దిల్సుఖ్ నగర్ ఆంటీ వాళ్ళ ఇంటికేనా అడిగింది ఆదుర్దాగా. అవునమ్మా, ఏమిటి హడావుడి, ఎందుకు అదోలా ఉన్నావు, అంతా కులాసానా, లోపలికి రా అంటూ వెనుతిరిగాడు చలపతి. సోఫాలో కూర్చుంటూ, ప్రొద్దున్నే ఏం ప్రోగ్రాం వేసుకున్నారేం, అది లేదనేటప్పటికి నీరస పడిపోయావు అన్నాడు నవ్వి. రాజ్యం తల వంచుకుని నిలబడింది. అది ఉంటుందేమోనని ఆశగా వచ్చాను అంకుల్, సునీత వాళ్ళ ఇంటికి వెళ్తే అది కూడా లేదు అంది. అంటే సెలవు రోజున ఒక్కదానివే అయ్యావన్నమాట, అదే నీ దిగులు. నాన్నేం చేస్తున్నాడు, కనపడి వారం రోజులైంది, సాయంత్రం ఇంటికి రమ్మన్నాను చెప్పు అన్నాడు. అంకుల్ అది కాదు, నాకు మీ హెల్ప్ కావాలి అంది తల వంచుకుని. సమయానికి నిర్మల లేదు, సునీత లేదు. ఏ విషయంలో అమ్మా? ఆశ్చర్యంగా ఆ అమ్మాయి మొహంలోకి చూస్తూ అడిగాడు చలపతి. రాజ్యం మాట్లాడలేదు. బేలగా చలపతి మొహంలోకి చూస్తూ ఉండిపోయింది. చలపతి భార్య అరుంధతి చీర కొంగుకు తడి చేయి తుడుచుకుంటూ లోపలికి వచ్చింది. ఏమే రాజ్యం, ఈ మధ్య బొత్తిగా కనపడటం లేదు నువ్వు అంటూ. ఎక్కడికి వెళ్ళటం లేదాంటీ, ఇంట్లోనే ఉంటున్నాను చెప్పింది రాజ్యం. ఏమిటే అలా ఉన్నావు, ఒంట్లో బాగుండలేదా? ఆహా, అదేం లేదా ఆంటీ. చెప్పమ్మా రాజ్యం, ఏంటి సంగతి? విచిత్రంగా ఆ అమ్మాయినే చూస్తూ అన్నాడు చలపతి. అంకుల్ నేను తడబడింది రాజ్యం. నువ్వు ఏమైంది? చలపతికి ఆతృత పెరిగింది. ఏమై ఉంటుందబ్బా అంతగా భయపడుతుంది? ఇంట్లో కానీ ఏ విషయంలో నేను తిట్టారా? ఆమె దగ్గరగా వచ్చి అనునయిస్తున్నట్టుగా ఆమె భుజం మీద చేయి వేసి అన్నాడు. అసలే రాజశేఖరం చేదస్తుడు. అంకుల్, నేను ఇవాళ పెళ్లి చేసుకుంటున్నాను.
అదిరిపడ్డట్టుగా ఆ అమ్మాయి మొహంలోకి చూశాడు చలపతి. అతడు ఏమీ అర్థం కాని అయోమయంలో పడిపోయాడు. ఏమిటే నువ్వంటున్నది? ఆదుర్దాగా ముందుకొచ్చింది అరుంధతి. రాజ్యం మాట్లాడలేదు. వాళ్ళిద్దరి వంక మార్చి మార్చి బిత్తర చూపులు చూడసాగింది. భయంకరమైన నిశ్శబ్దం ఏర్పడింది ఆ గదిలో వాళ్ళ నడుమ. ఏమిటి మాట్లాడవేం? మీ ఇంట్లో తెలుసా? అరుస్తున్నట్టుగానే అంది అరుంధతి మళ్ళీ. రాజ్యానికి కళ్ళ వెంట నీళ్లు గిర్రును తిరిగాయి. రెండు చేతుల్లోనూ మొహం దాచుకుంది. చలపతి భార్యను కసురుకున్నాడు. నువ్వు ఊరుకో, అసలే అది కంగారు పడుతూ ఉంటే భయపడుతూ ఉంటే మధ్యలో నీ అరుపులేంటి? వెళ్ళి మా ఇద్దరికి కాఫీ కలుపుకురాపో. ఏమిటండి నన్నంటారు? అదేం మాట్లాడుతోందో అర్థం అవుతుందా మీకు? పెళ్లి చేసుకుంటున్నదట పెళ్ళి. పెద్దవాళ్ళు చేస్తున్నదైతే మనకు తెలియకుండా ఉంటుందా అంటే సాగదీస్తున్నట్టుగా ఆగింది. నేను నిన్ను లోపలికి వెళ్ళమన్నానా? కసురుకున్నాడు చలపతి. అరుంధతి ఓసారి తల విదిలించి మూతి తిప్పుకుంటూ లోపలికి వెళ్ళిపోయింది. వీళ్ళు పిల్లలు కాదు పిడుగులు, చదువులు చదువుతున్నారు కదా, బోర్డు చదువులు ఇట్లాగే చేస్తారు గొణుక్కుంటూ వెళ్ళిపోయింది. రాజ్యం సోఫాలో ముడుచు కూర్చుంది. చలపతి ఆ అమ్మాయి పక్కగా కూర్చుంటూ, చెప్పమ్మా అసలు సంగతి ఏమిటి, భయపడకుండా అన్నీ చెప్పు, నేనున్నాను కదా అన్నాడు అనునయిస్తున్నట్టుగా. అది కాదు అంకుల్. తలెత్తి తడుస్తున్న కళ్ళతోనే చలపతి మొహంలోకి చూసింది. కుమార్ చాలా మంచివాడు అంకుల్ అంది. నాకు తెలుసమ్మా, అతడు మంచివాడు కాకపోతే నువ్వు ప్రేమించేటంత తెలివి తక్కువ దానివి కాదు. ఇంతకీ ఎవరా అబ్బాయి, ఎక్కడుంటాడు, ఏమైనా ఉద్యోగం చేస్తున్నాడా లేక ఇంకా చదువుకుంటున్నాడా? వీలైనంత సౌమ్యంగా అడుగుతూ ఆ అమ్మాయి ముఖంలోకి చూశాడు. రాజశేఖరం గారని బిజినెస్ చేస్తూ ఉంటారు అంకుల్ వాళ్ళ నాన్నగారు. వాళ్ళు హిమాయత్ నగర్లో ఉంటారు. నాకంటే కుమారు రెండేళ్ల సీనియర్, అతడికి ఉద్యోగం చేయాల్సిన అవసరం లేదు అంది చిన్నగా. మరింకేం, నాన్నతో చెప్పడానికి భయం అయితే అమ్మకు చెప్పు, ఇందులో ఇబ్బంది ఏముంది అన్నాడు. ఆహా అది కాదు అంకుల్, కుమార్ది మన కులం కాదు, అందుకే భయంగా ఉంది నసుగుతున్నట్టుగా అంది. చలపతి మొహం గంభీరంగా మారింది. గుండెల్లో నుంచి కోపం ఎగదన్నుకొచ్చింది. ఈ విషయం నీకు ముందు తెలియదా? మీ నాన్న ఎట్లా ఒప్పుకుంటాడనుకున్నావు అన్నాడు విసురుగా. రాజ్యం మాట్లాడలేదు. కళ్ళ నీరు కుక్కుకుంటూ తల వంచుకుంది. ఏంటి మాట్లాడవు? నిజమే అంకుల్, కానీ అతడు చాలా మంచివాడు అంకుల్, అందుకే. ఇంకేం మాట్లాడాలో తెలియనట్లుగా ఆగిపోయింది. చటుక్కున తన చేతిని ఆయన చేతి మీద వేసింది. ఎర్రటి సన్నని ఆమె చేతి వేళ్ళు వణుకుతున్నాయి. ఎలాగైనా మీరు నాన్నను ఒప్పించాలంకుల్.
చలపతి ఏం మాట్లాడాలో అర్థం కానట్టుగా ఆ అమ్మాయి వంకే చూస్తూ ఉండిపోయాడు. తన కళ్ల ముందే తప్పటడుగులు వేసి తిరిగిన ఆ అమ్మాయి ఇప్పుడు తప్పుటడుగులు వేస్తూ ఉంటే ఏం చేయాలో అర్థం కానట్టుగా చూస్తున్నాడు. ఒకవైపు ఆ అమ్మాయి మీద కోపం, కన్నీళ్లు కారుస్తున్న ఆ ముఖం మీద జాలి, ఆ కుటుంబ గౌరవం గురించిన ఆలోచన, దారి దొరకటం లేదు. ఉన్నట్టుండి అడిగాడు, ఆ అబ్బాయి వాళ్ళింట్లో తెలుసా? ఆ అమ్మాయి సమాధానం చెప్పేలోగానే అరుంధతి ట్రేలో మూడు కాఫీ కప్పులు పెట్టుకుని లోపల నుండి వచ్చింది. అది కాదే రాజ్యం, ఇది చిన్నపిల్లల ఆట అనుకున్నావుటే? మీ నాన్న ఎలాంటి వాడో నీకు తెలుసు. మీ వాళ్ళంతా గుమ్మనంగా ఎంత మంచి పేరుతో బతుకుతున్నారో నీకు తెలుసు. నువ్వు చేద్దామనుకుంటున్న ఈ పని మీ ఇంటిని ఎంత అస్తవ్యస్తపరుస్తుందో చదువుకున్న నీకు తెలియదుటే ఆ మాత్రం అంది. అది కాదా ఆంటీ, బేలగా ఆమె మొహంలోకి చూస్తూ ఉండిపోయింది. నువ్వేమైనా చెప్పు, ఈ పని మాత్రం ఏమీ బాగాలేదు నిరసనగా అంది అరుంధతి. చలపతి నోరు విప్పాడు. సరేనమ్మా, ఇప్పుడు నేనేం చెయ్యాలంటావు అన్నాడు చిన్నగా. రాజ్యం ఆశగా ఆయన మొహంలోకి చూసింది. అంకుల్, మీరే ఎలాగైనా నాన్నను కన్విన్స్ చెయ్యాలి. మీ మాట అంటే నాన్న కాదనడు అంది చిన్నగా. నువ్వు మాత్రం ఈ పెళ్లి చేసుకోవటం మాననంటావు విసురుగా అన్నాడు చలపతి. రాజ్యం ఒక్క క్షణం ఆగింది. తల వంచుకుని, మామూలు పరిస్థితుల్లో అయితే మానేసేదాన్నేమో, కానీ నేను ఇంకో ఐదారు నెలల్లో తల్లిని కాబోతున్నాను అంకుల్, నాకు మరొక దారి లేదు అంది ముఖాన్ని వాళ్లకు చూపలేనట్లుగా రెండు చేతుల్లో దాచుకుంటూ. చలపతి ఆ విషయాన్ని భరించలేనట్లుగా చటుక్కున లేచి నిలబడ్డాడు. అరుంధతి అసహ్యంగా ఓసారి ఆ అమ్మాయి వంక చూసి అక్కడి నుంచి ఒడివడిగా లోపలికి వెళ్ళిపోయింది. చలపతి కళ్ళు మూసుకున్నాడు. రాజశేఖరం రూపం కళ్ల ముందు కదలాడింది. నన్నిప్పుడు ఏం చేయమంటావురా అన్నట్లుగా బేలగా తన వంకే చూస్తున్నట్లు అనిపించగా డేలా పడిపోయాడు. ఓసారి తలెత్తి తన మిత్రుడి నెత్తిన కణకణలాడే నిప్పుల కుంపటిని పెట్టిన రాజ్యం వంక ఏహ్యంగా చూశాడు. ఇప్పుడేం చెయ్యాలి? వాడికి ఈ విషయం చెప్తే భరించగలడా? రాజ్యాన్ని ఎంత ప్రేమగా పెంచాడో తనకు తెలుసు. దాని కోరిక నాలుక మీద ఉండగానే తను డబ్బుకి ఇబ్బంది పడుతున్నా వెనక ముందు చూడకుండా తీర్చేవాడు. తను వారిస్తూ ఉంటే, ఎన్నాళ్ళురా, మహా ఉంటే ఇంకొక రెండేళ్లు మూడేళ్లు ఉంటుంది నా దగ్గర, తర్వాత దాని మొగుడు, దాని సంసారం, దాని పిల్లలు, ఎప్పుడైనా చుట్టపు చూపుగా వచ్చి వెళ్ళటమే కదరా నా దగ్గరకు అనేవాడు నవ్వుతూ. అది బుద్ధిమంతురాలే, ఏమైందో ఏమో ఉన్నట్టుండి ఈ రోగం పుట్టింది. నేటి చదువులే కారణమా దీనికి? ఆకాశం మీద అట్టముక్కల్లా అంటించిన తెల్లటి మబ్బులు వాటికంటూ ఒక రూపం లేకపోయినా మనం ఊహించుకునే రూపాల్లోనే మనకు కనపడతాయి. వెనగ్గా వచ్చి నిలబడింది రాజ్యం. తల తిప్పి చూస్తే ఆ అమ్మాయి కళ్ళెమ్మట నీరు ధారగా కారుతున్నది. నువ్వు తొందరపడకుండా ఉండాల్సింది, అసలు నీకు అతడితో పరిచయం ఎలా అయ్యింది అన్నాడు నీరసంగా. నాలాగానే అతడు పుస్తకాల పురుగు, రోజూ కాలేజీ లైబ్రరీలో కలుస్తుండేవాళ్ళం చెప్పింది.
చలపతి చిన్నగా నవ్వాడు. నా దగ్గర కంటే మీ నాన్న దగ్గరకు వెళ్తేనే బాగుండేది గొడుగుతున్నట్టుంది ఆ కంఠం. ఈ రొంపిలో తాను ఇరుక్కుని మిత్రుడు రాజశేఖరంతో చీవాట్లు తినటం తనకిష్టం లేనట్లుగా ఒక్క క్షణం ఆలోచిస్తున్నట్టుగా ఆగింది రాజ్యం. నిజమే, కానీ అంకుల్, నాన్నకు బీపీ, ఆ పైన షుగర్. నేను వెళ్ళి ఆయన ఎదుట నిలబడి మీకు చెప్పినట్లుగానే చెప్పాననుకోండి, అవి రెండూ పెరిగిపోయి ఇంట్లో పెద్ద తుఫానే రేగుతుంది. అంటే అసలు సమస్యకు పరిష్కారం కంటే ఆవేశకావేశాలే ముందుకు దూసుకొస్తాయి. మీరు చెప్తే అలా కాదు అని, ఇలా కాదు అని, నేను చెప్పిన దానికి నన్ను అర్థం చేసుకున్న మీరు చెప్పిన దానికి చాలా తేడా ఉంటుంది అంకుల్. నేను ఎదురుగా నిలబడి మాట్లాడుతూ ఉంటే పెద్దవాళ్లకు మండుతున్న కట్టెల్ని ముందుకు తోస్తున్నట్టుగా ఉంటుంది. దాన్ని భరించలేక ఏదైనా జరగకూడనిది జరుగుతుందనుకోండి. ఆమెకు ఇక మాటలు పెగలనట్లు గొంతు దుఃఖంతో కొన్ని క్షణాలు పూడుకుపోయింది. కొద్ది క్షణాలు మౌనం రాజ్యమేలింది. గొంతు పెగల్చుకున్నట్లుగా అంది రాజ్యం. పోనీలేండి అంకుల్, నాన్న బాధపడటం నేను భరించలేను. నేనే నేనే ఏదో ఒకటి చేసేస్తాను. నన్ను కని పెంచి పెద్ద చేసిన వాళ్ళను క్షోభ పెట్టే కంటే నా జీవితానికి ఇదే ఆఖరి రోజు అనుకుంటాను. ఏ సమస్య ఉండదు. వాళ్ళు ఒక ఏడుపు ఏడ్చి ఊరుకుంటారు అంది దుఃఖాన్ని ఇక నిగ్రహించుకోలేనట్లుగా బావురుమంది. అంతేకాదు, ఆమె నొక్కి నొక్కి చెప్పిన ఆ మాటల్లో బాధ ఉంది, భయం ఉంది, దిగులుంది, స్థిర నిర్ణయం ఉంది. ఆయన సహాయం చేయటానికి ముందుకు రాకపోతున్నందుకు నిష్ఠూరత ఉంది. రాజ్యం తన నిర్ణయాన్ని అంత స్పష్టంగా చెప్పిన తర్వాత చలపతి ఇంకేం ఆలోచించలేకపోయాడు. ఆమెకు ఉపశమనం కలిగించాలన్నట్టుగా ఆమె భుజం మీద చేయివేసి నొక్కాడు. కూతురు మరొక కులస్తుణ్ణి పెళ్లి చేసుకున్నది అనే దానికంటే మరీ ఆమె ఇక లేదు అనేది ఆ తల్లిదండ్రులు భరించలేని నిజమే అవుతుంది. దాన్ని ఎవరూ కాదనలేరు. కొద్ది క్షణాలు అలాగే ఉండి, మరి అబ్బాయి తల్లిదండ్రులు పేచి పెట్టడం లేదా? నేను అడిగిన దానికి నువ్వు సమాధానం చెప్పనే లేదు అన్నాడు చలపతి. లేదు అంకుల్, నేను స్వయంగా విన్నాను వాళ్ళ మాటలు. చూడమ్మా, నాకు డెబ్భై ఏళ్ళు, ఆంటీకి అరవై ఐదు. మేం మహా ఉంటే ఇంకో ఐదేళ్ళు పదేళ్ళు. మా ఈ కొద్ది జీవితంలో మా మాటే నెగ్గాలని మేం పట్టుబట్టి కూర్చునే దానికంటే చిన్నపిల్లలు, మీకు జీవితం ఎంతో ఉంది, మీకు భవిష్యత్ ఎంతో ఉంది. ఇద్దరు చదువుకున్న వాళ్ళు, తెలివిగల వాళ్ళు. మీ సుఖమే మా సుఖం, మీ ఆనందమే మా ఆనందం. మీకు ఏది మంచిదని తోస్తే ఈ వయసులో ఉన్న మాకు అదే మంచిదనుకోవటమే మాకు ఆనందం. మీ వాళ్ళకు అభ్యంతరం లేకపోతే మాకు అభ్యంతరం లేదు అన్నారు అంకుల్ అంది తల వంచుకుని రాజ్యం చిన్నగా. ఇక తను గాని బీపీ పెంచుకునే ఆమె కన్న తండ్రి గాని చేసేదే ఉంది? ఎవరైనా ఏమీ చేయలేని స్థితే ఇది. వెళ్ళి వాళ్ళిద్దరి నెత్తిన ఇన్ని అక్షంతలు చల్లటమే ఉత్తమం. లేదా పిల్ల ఏదైనా అఘాయిత్యం చేస్తే భరించగల శక్తినైనా సమకూర్చుకోవాలి. రెండో దానికంటే మొదటిదే మేలు అనిపించగా చలపతి వెళ్ళి వంకిన ఉన్న చొక్కా తీసి తొడుక్కున్నాడు. అరుంధతి లోపల నుండి విసురుగా వచ్చింది. అంటే రాయబారానికి బయలుదేరారన్నమాట అంది.
పోనీ ఏం చేయమంటావో నువ్వు చెప్పు. చూస్తూ చూస్తూ రాజ్యాన్ని పోగొట్టుకుంటాడా రాజశేఖరం? వాడే కాదు, ఎవరైనా ఈ పరిస్థితుల్లో ఏం చేస్తారు అన్నాడు. రాజ్యం వాళ్ళ వైపుకు అడుగు వేసింది. మూడో మనిషి అయితేనే ఆవేశపడకుండా ఆలోచిస్తారని, సరైన నిర్ణయం తీసుకుంటారనేది నిజం అంకుల్. అందుకనే నేను మీ దగ్గరకు వచ్చింది. మీరు కన్విన్స్ అయితే నాకు ధైర్యం అంతే అంది. రాజ్యం, నేను ఇప్పుడు వెళ్తున్నాను కాబట్టి నువ్వు చేస్తున్న ఈ వెధవ పనిని అంగీకరిస్తున్నట్టు కాదు. నేను మీ ఇంటికి బయలుదేరుతున్నాను అంటే అంతకు మించిన మరొక దారి లేదు గనక ఒప్పుకుంటున్నాను. ఆ కాబోయే మామగారు చెప్పనే చెప్పారుగా, మేము ముసలి వాళ్ళం, ఇంకెన్నాళ్ళు బ్రతుకుతామని. మీ ఏడుపేదో మీరు ఏడవండని. ఆ మాటే నీకు వర్తిస్తుందిరా అని మీ నాన్నకు సర్ది చెప్తాను. అరుంధతి, నువ్వు బయలుదేరు, అక్కడ వీళ్ళమ్మ ఏం గొడవ చేస్తుందో అన్నాడు చలపతి. నేను రాను పెద్దగా అరిచింది అరుంధతి. చటుక్కున రాజ్యం కింద కూర్చుని ఆమె రెండు కాళ్లను తన చేతులతో చుట్టేసింది. ప్లీజ్ ఆంటీ, అలా అనొద్దా ఆంటీ, మా భవిష్యత్తును అభాస చెయ్యొద్దు, వచ్చి మమ్మల్ని దీవించండి. మీరు రానంటే కుదరదు, నా మీద ఒట్టే అంది కంటి వెంట నీరు కారుస్తూ. అరుంధతి కాసేపు గింజుకున్నా రాజ్యము చలపతి పట్టు సడలించకపోవటంతో ఆమె కూడా బయలుదేరింది. నాకిప్పుడు ఎంతో ధైర్యంగా ఉంది అంకుల్, మీరు తప్ప ఇంకెవ్వరూ ఇలా చెయ్యలేరని నాకు తెలుసు అంది కృతజ్ఞతాపూర్వక చూపులతో ఆయన ముఖంలోకి చూస్తూ. ఆ చూపులకి క్షణకాలం జాలేసింది చలపతికి. మరుక్షణంలోనే రాజశేఖరం రూపం కళ్ల ముందు కదలగా బిగుసుకుపోయాడు. సర్లే సర్లే, పద పద, నేను కాదు అంగీకరించాల్సింది మీ నాన్న, ఏం హడావుడి చేస్తాడో అక్కడ అన్నాడు చిరాగ్గా. మీ అంగీకారమే నాకు మూడొంతుల ధైర్యాన్ని ఇస్తున్నది, నాకు అది చాలు ముందుకు అడుగులు వేయటానికి అంది గుండె నిబ్బరంతో రాజ్యం. ముగ్గురు గేటు దాటి రోడ్డు మీదకొచ్చారు. రాజ్యం ఖాళీ ఆటో నాపింది. చిక్కడపల్లి వెంకటేశ్వర స్వామి గుడికి చెప్పింది ఆటోవాడితో. ముందు అమ్మా నాన్నలతో మాట్లాడాలి కదా, ఇంటికి పోయి ఎలాగో అలాగా వాళ్ళను ఒప్పించి వాళ్లను తీసుకువెళ్దాం అన్నాడు చలపతి త్వర త్వరగా. రాజ్యం ఏదో ఆలోచిస్తున్నట్టుగా ఒక్క క్షణం ఆగింది. తర్వాత తలెత్తి చలపతినే చూస్తూ, మీరు ఒప్పుకుంటే చాలు అంకుల్, మీరు ఏమీ అనుకోవద్దు. ఈ వివాహం నేను చేసుకోవటం లేదు, మీ అమ్మాయి నిర్మల చేసుకుంటున్నది. నన్ను క్షమించండి అంకుల్ అంటూ చటుక్కున తలదించుకుంది. కథ సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.